అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడదాం అన్న ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండల కార్యాలయంలో ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తి అధ్యక్షత వహించిన మండల కార్యవర్గ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి తోడ్పడాలంటూ ఆమె పిలుపునిచ్చారు. అయితే ప్రత్తిపాడు నియోజకవర్గంలో నాలుగు మండలాలకు గాను మూడు మండలాల మండల ప్రజా పరిషత్ కార్యాలయాల్లో గ్రామ సభలు జరిగాయని, ఏలేశ్వరం మండలంలో తను గెలిచిన తరువాత మండల కార్యవర్గ సమావేశానికి తను హాజరయ్యానని, అధికారులు, మండలంలోని ప్రజాప్రతినిధులు అందరూ ఒక్కటిగా సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకునేందుకు ఒకరికొకరు తోడ్పాటు చేసుకుంటున్న విధానం తనకు చాలా నచ్చిందని ఆమె అన్నారు. ఇదే కోవలో ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేసి నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడాలని ఆమె అన్నారు. తొలుత మండలంలో వివిధ శాఖల అధికారులను, పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. దీనికి సర్పంచులు, ఎంపీటీసీలు సంధించిన ప్రశ్నలకు అధికారులు సమాధానం ఇచ్చారు. అలాగే నియోజకవర్గంలోని నాలుగు మండలాల గ్రామాల అభివృద్ధికి నిధులు కేటాయించబడ్డాయని, అవి సక్రమంగా అధికారులు, నాయకులు సమన్వయంతో పనిచేసి వినియోగించాలని సూచించారు. ఈ సందర్భంగా మండల సమావేశంలో వారు మాట్లాడిన అంశాలు ఇక వీక్షించండి.
తీవ్రమైన అభివృద్ధికి వెనకంజలో ఉంది. మరి మీరు మా మండలాన్ని దత్తత తీసుకుని ఈ మండలాన్ని ప్రత్యేక అభివృద్ధి పథంలో తీసుకెళ్లి మీ మార్కు చూపించాలని, మరి చిరస్థాయిలో ఈ మండలంలో మిమ్మల్ని ఎన్నటికీ కూడా మర్చిపోరని చెప్పి మా మండల సర్పంచులు, ఎంపీటీసీలు, మా పాలక పాలకవర్గం అందరి తరఫున కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాను గౌరవ శాసనసభ్యులు వారిని. అదే రకంగా భవిష్యత్తులో కూడా మొన్న చిన్న ఉదాహరణ చెప్తాను నేను. మన స్థానిక స్కూళ్ళలో స్కూల్ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలు జరిగినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక జీవో రావడం జరిగింది, ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది, ఎన్నికలు జరగాలి అని చెప్తే మరి గౌరవ శాసనసభ్యులు వాళ్ళ అమ్మాయి మరి విద్యాభ్యాసం కోసం ఈ రాష్ట్రంలో లేరు, వేరే రాష్ట్రంలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో. మరి ఎన్నికలప్పుడు ఒక ఆదేశించారు మరి కేడర్ అందరికీ కూడా, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఒక్క స్కూల్లో కూడా ఎన్నిక జరగకూడదు, అన్నీ కూడా ఏకగ్రీవం అవ్వాలి, ఏకగ్రీవం అయితే అభివృద్ధి అభివృద్ధికి మనం ముందుండొచ్చు అని చెప్పి ఆలోచనతో మరి గౌరవ శాసనసభ్యులు ఒక ఆదేశం ఇచ్చి మరి ముఖ్యమైన కేడర్ అందరికీ ఆదేశిస్తే గ్రామాల్లో అందరికీ కూడా ఆ విషయం చేరవేసి దాని ద్వారా అన్ని గ్రామాల్లో కూడా మరి చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీలు అన్నింటిలో కూడా కొద్దిపాటి ఏకగ్రీవాలు జరిగేమో కానీ ఏ మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఒక్క ఎన్నిక కూడా జరగకుండా వారి ఆదేశాల ప్రకారంగా మరి ఏకగ్రీవమైన స్కూల్ కమి మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు కూడా వారి ఆదేశంతో జరగడం అన్నది కూడా చాలా సంతోషం. మరి శాసనసభ్యుల వారిని కూడా మరి ఎన్నికలు జరగాలండి. ఆ గ్రామాల్లో మన వర్గాలు ఉండాలి. వర్గాలు ఉంటేనే కదా మన రాజకీయం చేసేదంటే. ఎన్నికల వరకు రాజకీయం, ఎమ్మెల్యే వరకు రాజకీయం, అభివృద్ధి కావాలి మనకి. మన అభివృద్ధిని ఇష్టపడి రేపు పొద్దున మనకు మద్దతు ఇవ్వాలండి. అభివృద్ధి పరమావధిగా పనిచేయాలి తప్ప ఈ వర్గ వైషమ్యాలకి కట్టడి చేయడం కోసమే మీ అందరికీ ఆదేశం ఇచ్చాను. ఆదేశం ప్రకారంగా మీరందరూ కూడా మరి ఎన్నికలు ఏకగ్రీవంగా జరిపించారు. చాలా సంతోషం. మరి చాలా మంది నాకు నాకు కూడా మంచి పేరు వచ్చింది. ఎన్నికలు జరగని మరి కాన్స్టిట్యున్సీ ఉందంటే ప్రత్తిపాడు నియోజకవర్గం చెప్పి చెప్పడం జరిగింది. మరి దానికి వారికి కూడా మంచి పేరు వచ్చిందని చెప్పి మన కేడర్ అందరూ కూడా గర్వపడదాం, సంతోషిద్దాం. మరి భవిష్యత్తులో కూడా అదే రకంగా మనం పనిచేస్తూ వారి అడుగుజాడల్లో నడుస్తూ మరి వారి నాయకత్వాన్ని మనం సమర్థిస్తూ అభివృద్ధిని ఎక్కడా కూడా మనం వెనకం చేయకుండా ముందుకు పరిగెడదాం. అభివృద్ధి.
అగ్రికల్చర్ ఆఫీసర్ అండి. ఆ, వ్యవసాయ శాఖ తరపు నుంచి ఆ, మనకి ఖరీఫ్ సీజన్లో కావాల్సిన విత్తనాలన్నీ కూడా ఆ, సబ్సిడీ ద్వారా తీసుకురావడం జరిగిందండి. అన్ని గ్రామాల్లో కూడా గౌరవ ప్రజాప్రతినిధుల ద్వారా కూడా ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఆ, వరే కాకుండా మనకి రాగులు అంటే మిల్లెట్స్ ఎక్స్టెన్షన్ ప్రోగ్రామ్ కింద ఆ, మనకి ఆ, అంటే మిల్లెట్స్ ప్రోగ్రామ్ని ఎక్కువగా కూడా మనము అంటే మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు, చిరుధాన్యాల సాగును పెంచాలని మనకి ఆ, గతంలో జరిగిన మీటింగ్లో మన గౌరవ సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఆ, రాగి ప్రమోషన్ యాక్షన్ కింద మనము ఈ అప్లాండ్ ఏరియాలో కూడా అది టేకప్ చేస్తున్నామండి. దాని దాంట్లో కూడా మనము సీడ్ సబ్సిడీ సీడ్ అనేది ఆ, ప్రతి గ్రామాల్లో కూడా ఆ, గౌరవ ప్రజాప్రతినిధుల సమక్షంలో మన రైతుల సోదరులందరికీ కూడా ఇప్పించడం జరిగింది. ఈ డాక్యుమెంటే మీకు ఇంపార్టెంట్ కాబట్టి రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈ పంట నమోదు చేసుకోవాలని ఆ, గ్రామాల్లో తెలియజేశామండి.
వైపు వాడుతుంటారు. ఈ షాపులు ఇక్కడ జాగ్రత్తగా చూడకపోతే వాళ్ళు డూప్లికేట్ మందులు ఇస్తుంటారు. అలా కొట్టింది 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 రైతు కొడుతుంటే కానీ డబ్బులు అయిపోతాయి కానీ పురుగు చావదు. దాని మీద మీరు షాపుల మీద ఏమైనా ఎంక్వైరీ అయినా చేయగలరా, చూస్తారా?
చేయడం జరిగింది. నేను భద్రవరం సర్పంచ్ని. ఏం చేద్దంటే మనకి అన్నీ అందుబాటులో ఉన్నాయి. అటుకు మీద అటు- ఆట ఆటకు మీద అచ్చులు ఉన్నాయి. తిన్నాకి విలువ లేనట్టుగా ఉంది మన వ్యవసాయ పరిస్థితి కూడానే. మరి మేము ముందు వచ్చినప్పుడు మాకు ఎరువులు కావాలా, ఇరవై ఇరవై ఈ యూరియా అయితే సరిపోద్ది, మాకు భద్రవరానికి అదే కావాలని మేము కోరుకున్నాం. కానీ ప్రస్తుతానికి ఈ యూరియా లేదు, ఇరవై ఇరవై లేదు. రైతులు అందరూ వచ్చి మరి మీరు పై అధికారులకి ఏమైనా చెప్పి సూచనలు ఇవ్వండి.
ఎండిఓ గారికి అలాగే అందరికీ తెలుసు, ఎంపీడీఓ గారికి అందరికీ తెలుసు. దాన్ని రాబోయే రోజుల్లో మీ ద్వారా కూడా కొత్త సైన్స్ ఇప్పించి ఆ, అది వేరే దిక్కున, అంటే ఎంపీపీ మెయిన్ స్కూల్లో ఉందండి ఇది, అది వేరే దిక్కుకి ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Seventh tenth.
ఆ, అదే మేడం గారు, వర్క్ అడ్జస్ట్మెంట్ జరుగుతుంది అంటే మండల లెవెల్ అయిపోయింది మేడం గారు. డివిజన్ లెవెల్లో నిన్న జరిగేదే మళ్ళీ అంటే కొన్ని గ్రీవెన్సెస్ పెండింగ్ ఉన్నాయండి. ఆ దానివల్ల లేట్ అయింది. ఈ రోజు మళ్ళీ జరుగుతుందండి. ఆ డివిజన్లో క- మేము వెళ్తాం మేడం గారు. ఖచ్చితంగా అక్కడికి ఆ, టీచర్లు ఉన్నారండి. ఆ, అది కూడా పోస్ట్ వచ్చే విధంగా నేను చూస్తాను.
Thank you sir.
ప్రతి సంవత్సరం అట్లాగే మా స్కూల్కి ప్లే గ్రౌండ్ లేదండి. మీ మీ ఆధ్వర్యంలో మా స్కూల్కి ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాం మేడం గారు. Thank you అండి.
ప్రజా పరిషత్ తరఫున గతంలో కూడా మేము తీర్మానం చేసామండి, ఎడవరంలో పిహెచ్సి, జరిగినలో పిహెచ్సి ఇవ్వాలని. మరి గత ప్రభుత్వంలో సంవత్సరాల కాలం క్రితం పిహెచ్సి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇవాళకి ఆ పిహెచ్సి ఉందన్న బోర్డు కూడా అక్కడ లేదు, కానీ డ్యూటీ అయితే డాక్టర్లు చేస్తా ఉన్నారు. మరి స్థలం సేకరించారన్నారు. మరి దీని మీద ప్రత్యేక దృష్టి గౌరవ శాసనసభ్యులు మరి జడిగనగర్లో పిహెచ్సి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే సబ్ ప్లాన్ ఏరియాలో కొంత భాగం ఉంది, అలాగే రోడ్డు సౌకర్యం కూడా కొంత ఇబ్బంది ఉంది. మరి అక్కడ గ్రామాల్లో చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. మరి పిహెచ్సి మంజూరు అయిన తర్వాత సంవత్సరాల కాలానికి కూడా మనం దాన్ని ఎస్టాబ్లిష్ అవ్వకుండా ఆ యూనిక్ కోడ్ నెంబర్ కూడా రాలేదని చెప్పి డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఆ నెంబర్ రాకపోతే అసలు ఉన్నట్టు లేనట్టు అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి గౌరవ శాసనసభ్యులు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నాను.
క్యాన్సర్ అనేది ఈ మధ్యన భారీగా వ్యాపిస్తుందండి. దానికి నివారణ కూడా ముందుగా టీకాలు ఉన్నట్టు ఉన్నాయని, గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తున్నాయన్నట్టు కూడా చెప్పారండి.
చేసేయడం లాంటివి జరుగుతున్నాయి కాబట్టి ప్రతిదానికి ఎంఎల్హెచ్పిస్కి, మెడికల్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ అన్నది జరిగింది. క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాన్సర్ స్క్రీనింగ్ అని ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయిందండి. ప్రతి విలేజ్లో ప్రతి ఒక్కరికి స్క్రీనింగ్ జరిగేలాగా మేము చూసుకుంటాము. అండ్ క్యాన్సర్కి సంబంధించి సర్వైకల్ క్యాన్సర్ అని చెప్పి ఆడవాళ్ళకు వస్తుందండి. ఈ క్యాన్సర్కి సంబంధించి మన దగ్గర రెండు వ్యాక్సిన్స్ ఉన్నాయండి. బట్ ఇంకా ఆ వ్యాక్సిన్స్ అనేవి గవర్నమెంట్ దాకా రాలేదు. మన గవర్నమెంట్లో ఇంకా సప్లై లేదు. వస్తుంది అని చెప్పి ఇంకా మాకు ఒక హోప్ అయితే ఉంది, ప్రెజెంట్కి అయితే లేదు. బట్ ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మాత్రం ప్రైవేట్గా ఉన్నాయి. మన గవర్నమెంట్లో ఇంకా అలాంటి జీవోస్ అయితే ఏం పాస్ కాలేదు. బట్.
నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఇది నా నాలుగో నాలుగు మండలాల్లో పరిషత్ సమావేశాలు, ఇది నాది నాలుగోది. అక్కడ మూడు మండలాల్లోనే చూసిన దానికి ఇక్కడ నేను చూసిన దానికి చూస్తుంటే ఈ కార్యాలయాన్ని నిజంగా ఈ సమావేశం అవన్నీ అయిన తర్వాత పెట్టుకుంటానమ్మా నేను, అవన్నీ చేసిన తర్వాత అని చెప్పడం జరిగింది. నిజంగా చాలా అందంగా తీర్చిదిద్దారు. అందుకని ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఇకపోతే గత ఐదు సంవత్సరాలుగా అన్ని వ్యవస్థలు, ఒక్క స్థానిక సంస్థలే కాదు, అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు మేము ఎందుకు ఎన్నుకోబడ్డాము అన్న అయోమయంలో పడి మమ్మల్ని నమ్ముకున్న, మమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకి మేమేమి చేయలేకపోతున్నాము అన్న ఆలోచనలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక సంస్థలకి స్వేచ్ఛ లభించింది. వారికి మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే స్థానిక సంస్థలను అభివృద్ధి చేయాలి, అన్ని వ్యవస్థలు, పంచాయతీ వ్యవస్థ అయితేనే అన్ని వ్యవస్థలను అభివృద్ధి చేయాలన్న ఒక దృక్పథంతో మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి అడుగు ఈ వ్యవస్థల్ని బాగు చేయాలని ముందుకు అడుగు వేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులు కూడా నేను మరొకసారి ఈ సభాముఖంగా మీరందరూ కూడా మిమ్మల్ని ఏదో చేస్తారు, మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు అని ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు, రాజకీయాలకు అతీతంగా మీరందరూ కూడా ఈ అభివృద్ధి పదంలో మాతో పాటు కలిసి ప్రయాణం చేస్తే రాబోయే కాలంలో మిమ్మల్ని నమ్ముకున్న ప్రజల కోసం మీ గ్రామ అభివృద్ధి, మీ పరిధిలో ఉన్న మీ గ్రామ అభివృద్ధికి మాతో పాటు తోడ్పడతారని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పదవులు అనేవి ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం, వారు మన మీద పెట్టుకున్న ఒక నమ్మకాన్ని, ఒక ధైర్యం కల్పించడం కోసం అని నాతో పాటు అందరం కూడా గ్రహించాలి. రాబోయే కాలంలో ఈ ఏలేశ్వరం మండల అభివృద్ధికి మీరందరూ కూడా నాతో సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ సమావేశం ఇకపోతే ఈ సమావేశంలో ఇప్పుడు వివిధ శాఖల రివ్యూ జరగ జరిగింది. ముఖ్యంగా వ్యవసాయం, హార్టికల్చర్, విద్య, వైద్యం, విద్యుత్ ఇలా అన్ని శాఖలు రివ్యూ చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన అధికారులు కూడా నేను విన్నవించుకుంటుంది ఏంటంటే, ఏదైనా ఒక మండల పరిషత్ సమావేశం అన్నది ఏర్పరచుకున్నప్పుడు మీరు ముందుగా ఒక రిపోర్ట్ని ఇవ్వడం అన్నది ఆనవాయితీ. మీకు సంబంధించిన మీ మీ శాఖకు సంబంధించిన రిపోర్ట్ అంతా మీరు రెడీ చేసుకుని ముందుగానే ఈ మండల పరిషత్ సమావేశాన్ని ముందుగానే మీరు సబ్మిట్ చేసుకుంటే ఇక్కడ కూర్చున్నప్పుడు మేము దాని మీద ఒక అవగాహన కల్పించుకోవడానికి ఉపయోగపడుతుందని రాబోయే కాలంలో దీని మీద మీరు ఒక్కసారి ఆలోచించి ఈ రిపోర్ట్ని మీరు వచ్చి ఇక్కడ చెప్పడం జరుగుతుంది కరెక్టే, కానీ దాన్ని నోట్ కింద కూడా మాకు ముందుగా సబ్మిట్ చేసి ఉండుంటే బాగుండేదని నా ఉద్దేశం.
ప్రజా పరిషత్ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మరి రివ్యూ చేసి మరి తగు సలహాలు సూచనలు అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి మండల అభివృద్ధి గురించి తన ధ్యేయం తెలియజేసి మరి మండలంలో రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిలో పాటుపడతాం, ఈ మండలాన్ని అత్యుత్తమంగా నాలుగు మండలాల్లో తీర్చిదిద్దామని చెప్పి మరి గౌరవ శాసనసభ్యులు గారు మాట్లాడడం, మరి ఈ కార్యక్రమంలో ఆ రకంగా భాగస్వామ్యమైనందుకు గౌరవ శాసనసభ్యుల వారికి, వేదిక మీద ఉన్న ప్రజా ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ఇతర సర్పంచులు, ఎంపీటీసీలు, మరి మండల అధికారులందరికీ, మరి మండలం నుంచి ఇచ్చేసిన ఎన్డీఏ ప్రముఖులందరికీ, పత్రికా సోదరులందరికీ కూడా మరి పేరు పేరున ఈ కార్యక్రమాన్ని, ఈ మండల ప్రజా పరిషత్ సమావేశాన్ని విజయవంతం చేసినందుకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.